నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశంలోని కువైట్ రాయబారితో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపైన భారత మంత్రి చర్చలు జరిపారు. వివరాల్లోకి వెళితే భారతదేశంలోని కువైట్ దేశ రాయబారి మిషాల్ ఆల్షేమాలి భారత విదేశాంగ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్తో సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై వారు చర్చించారు. అలాగే కువైట్ రాయబారి ఆల్షేమాలి గారు మాట్లాడుతూ ఆర్థిక, వాణిజ్యం, సాంస్కృతిక రంగాలలో ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేయడానికి చేసిన ప్రయత్నాలను ప్రశంసించారు. కువైట్లో నివసిస్తూ ఉన్న భారతీయ ప్రవాస సమాజానికి అందించిన మద్దతు కోసం కువైట్ నాయకత్వానికి భారత మంత్రి గారు ధన్యవాదాలు తెలియజేశారు. రెండు స్నేహపూర్వక దేశాల మధ్య బలమైన చారిత్రాత్మక సంబంధాలను రాయబారి ఈ సందర్భంగా గుర్తు చేశారని చెప్పి అధికారిక యంత్రాంగం ఒక ప్రకటనలో తెలిపింది. గత జూన్లో కువైట్లోని మంగాఫ్ నగరంలోని నివాస భవనంలో అగ్ని ప్రమాదంలో నలభై తొమ్మిది మంది భారతీయులు మరణించిన సమయంలో భారత మంత్రి కువైట్ను సందర్శించి పరిస్థితిని స్వయంగా సమీక్షించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా కువైట్ మరియు ఇండియా మధ్య చర్చలు జరుగుతూ ఉన్నప్పుడు కువైట్లో నివసిస్తూ ఉన్న పది లక్షల మంది భారతీయుల సమస్యల గురించి కూడా చర్చించి ఉంటే బాగుండేది. ఎందుకంటే కువైట్లో ఉన్న భారతీయులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందులో కఫీల్ వ్యవస్థ కావచ్చు, ముఖ్యంగా వాస్తా గురించి కూడా చాలా వరకు ఇటీవల కాలంలో చాలా మంది అకామాకు డబ్బులు తీసుకొని కూడా ఖర్చు చేస్తూ ఉన్నారు. ఇటువంటి విషయాల గురించి చర్చించి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే మంచిదని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.